గర్భంలో కలిసిపోయినాయి. ఈ బాలియాత్ర అనేది కూడా కలిసిపోయింది. కళింగ డైనాసిటీ మహానది దగ్గర నుంచి గోదావరి నదీ పరివాహక ప్రాంతం మధ్యలో ఉన్నటువంటిది కళింగ దేశం. ఈ కళింగ దేశంలో అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి, అన్ని ప్రాంతాలు ఉన్నాయి. అందరూ కూడా ఈరోజు పౌర్ణమి పోయిన తర్వాత వచ్చినటువంటి వంశధార నదిలో గంగాహారతి ఇవ్వడం ద్వారా పెద్దలకి మనం ఒకసారి స్మరించుకోవడం అనేటటువంటిది దీని వెనుకున్నటువంటి ఉద్దేశం, అంతర్భాగం. అయితే ఇది కాలంలో కాలగర్భంలో గడిచిపోయింది. ఒకప్పుడు శ్రీముఖలింగం అనేది కళింగ దేశానికి రాజధాని. కాలంలో అనేక మార్పులు వచ్చాయి, అనేక చరిత్రలు కలిసిపోయినాయి కింద. మరలా ఇప్పుడు ఈ ప్రాంతంలో దీనిని పునరుజ్జీవనం చేశారు. ఇంకా ఇది ప్రాచుర్యం పొందాల్సిన అవసరం. ఇది ఒక కులానికో ఒక మతానికో సంబంధించింది కాదు, ఒక ప్రాంతంలో జరిగేటటువంటి కార్యక్రమం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటిది అన్ని అందరూ కూడా దానిని ఆచరించాల్సిన అవసరం ఉంది. దీనిని ఒరిస్సా రాష్ట్రంలో చాలా రాష్ట్ర ప్రభుత్వమే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక హాలిస్టిక్ కార్యక్రమంగా దీన్ని నడిపిస్తా ఉన్నారు. ఈరోజు కటక్లో ఐదు రోజుల పాటు కొన్ని లక్షలాది మంది ప్రజలు వచ్చి అక్కడ దర్శనం చేసుకుని అక్కడ ఉన్నటువంటి మహానదిలో ఏదైతే గంగా నదికి గంగా నదిలో ఉన్నటువంటి మహానదిలో ఉన్నటువంటి అక్కడ దీపాన్ని వెలిగించడం ద్వారా పెద్దలందరినీ కూడా ఒకసారి స్మరించుకొని వాళ్ళందరికీ దానిని సమర్పించడం, ఇది దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. ఎక్కడైనా సరే ఎవరైనా సరే, ఎందుకంటే ఈ కాలక్రమంలో పితృకార్యాలు చేయడం అనేది చాలా మందికి మర్చిపోయారు. అసలు మా తల్లిదండ్రులు చనిపోతే పితృకార్యాలు ఏదో మొక్కు, దాన్ని ఏదో అంటారు తెలుగులో, మొక్కుబడిగా ఆ రోజు పన్నెండు రోజుల కార్యక్రమం చేసి తర్వాత అసలు కార్యక్రమాలు చేసే పరిస్థితి లేదు. అటువంటి వాళ్ళకైనా కనీసం ఒకసారైనా సరే, చాలా మంది పెద్దలు చెప్తారు, కాశీ వెళ్ళి అక్కడ గంగా నదిలో మనం ఇది చేస్తే మనం తర్వాత కాలంలో సంవత్సరీకాలని చేయకపోయినా పర్వాలేదు అనేది ఎలాగైతే ఉందో, ఈ కార్తీక పౌర్ణమి తర్వాత ఏదైతే శ్రీముఖలింగేశ్వరుడు సన్నిధిలో వంశధార నదిలో ఈ కార్యక్రమం చేయడం ద్వారా ఎక్కడైతే మనం పితృ తర్పణాలు కానీ పితృ కార్యక్రమాలు కానీ చేయలేకపోతున్నామో ఈ ఈ కార్యక్రమం ద్వారా ఈ నదిలో దీపజ్యోతి ద్వారా వాళ్ళందరికీ కూడాను ఒక నమస్కారం చేసుకునేటటువంటి కార్యక్రమం ఇది. దీని వెనకున్నటువంటి అంతరుద్దేశం అది. ఇది దీనిని ఇది ఒక కులానికో ఒక ప్రాంతానికో ఒక మతానికో సంబంధించింది కాదు. ఇది కళింగ దేశంలో ఆనాడు ఆనాడు దీనిని అందరూ పాటించారు. దీనిని మరలా ఇప్పుడే ఇక్కడ పునరుజ్జీవనం మళ్ళీ పుట్టింది ఇక్కడ.
ఈ మళ్ళీ ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ పుట్టినటువంటి ఈ పసికందును జనాదరణ పొందాలి, ప్రేక్షకాదరణ పొందాలి. ఎన్నో దేవాలయాలు ఈ చరిత్రలో మనం చూస్తున్నాం, ప్రేక్షకాదరణ లేక ప్రజాదరణ లేక ఎన్నో అడుగంటిపోయినటువంటి దేవాలయాలు ఉన్నాయి. మరికొన్ని దేవాలయాలు ప్రాచుర్యంలోకి ఇప్పుడిప్పుడు వస్తున్నటువంటి దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే ప్రజా ఆదరణ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీనిని ఇప్పుడే ప్రారంభించారు, ఇది ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అనేటటువంటిది అందరూ కూడా తీసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే ఒరిస్సా మాదిరిగా ఏమైనా.